జై సాయిరాం. భక్తి మూడు రకాలు. ఒకటి దైవభక్తి, రెండు గురుభక్తి, మూడు ఆత్మభక్తి అని అంటారు. ముప్పై మూడు కోట్ల దేవతల్లో ఎవరిని ఆరాధించినా దాన్ని దైవభక్తి అని అంటారు. ఆత్మసాక్షాత్కారము, సిద్ధత్వము పొందినటువంటి మహాత్ములను ఆరాధిస్తే దాన్ని గురుభక్తి అని అంటారు. ఇక నిరాకార ఆత్మస్వరూపాన్ని, సాక్షాత్తు శివస్వరూపాన్ని ఆరాధిస్తే దాన్ని ఆత్మభక్తి అని అంటారండి. ఆత్మసాక్షాత్కారం పొంది మనోనాశనం జరిగి, అంటే మనస్సు లేని స్థితిని పొంది జనన మరణ చక్రం నుండి విడిపడాలి అని అంటే, నిరంతరం ఆనందంలో, ప్రశాంతతలో, తృప్తిలో రమించాలి అని అంటే, హాయిగా ఉండాలి అని అంటే, మోక్షం పొందాలి అని అంటే నాలుగు మెట్లు ఉన్నాయండి, నాలుగు సోపానాలు ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో బాబా అనుగ్రహం కోసం ఓం సాయిరామ్ అని టైప్ చేయండి. ఎన్నో జన్మల్లో చేసిన పుణ్యఫలంగా దైవ దర్శనం కలగడం అనేది మొదటి సోపానం అండి. చాలామందికి భగవద్ దర్శనం ఏదో ఒక రూపంలో కలుగుతూనే ఉంటుంది, దాన్ని గుర్తించరండి కలలో. కాబట్టి అది మొదటి సోపానం. రెండవది దైవానుగ్రహం వల్ల గురువు దర్శనం పొందడం రెండవ సోపానం అండి. అంటే బాగా దైవాన్ని ఆరాధించిన వారికి స్వప్నంలో అంటే కలలో గురువు యొక్క దర్శనం కలుగుతుంది. అది బాబా కావచ్చు, రాముడు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, ఆంజనేయ స్వామి కావచ్చు, రమణ మహర్షి కావచ్చు, రామకృష్ణ పరమహంస కావచ్చు, ఇలా ఎవరో ఒకళ్ళు, రమణ మహర్షి కావచ్చు. గురువు దర్శనం కలిగినప్పుడు అది రెండవ సోపానంలో ఉన్నవని అర్థం. మూడవది గురువు అనుగ్రహం వలన ఆత్మదర్శనం పొందడం. ఇప్పుడు గురువు ఎప్పుడైతే దర్శనం ఇచ్చాడో అప్పటి నుంచి ఏం చేస్తామంటే మనం ఆ భగవంతుణ్ణే గురువులో చూసుకుంటూ ఆ గురువుని ఆరాధిస్తూ ఉంటాం. ఆ దైవాన్ని ఆరాధించేటప్పుడు అంటే అప్పటి వరకు దైవాన్ని ఆరాధించాం కదండి, ఆ దైవాన్ని ఆరాధించేటప్పుడు ఈ కొత్తగా ఎవరైతే మనకి గురు దర్శనమైందో ఆ గురువుని ఆ దైవంలో చూసుకుంటాం. ఇటు గురువులో ఆ దైవాన్ని చూసుకుంటాం, దైవంలో గురువుని చూసుకుంటూ మనం ఆరాధిస్తూ ఉంటాం. ఆ గురునామాన్ని, ఆ గురు రూపాన్ని ధ్యానిస్తూ ఉంటాం, ఆయన చరిత్రను పఠిస్తూ ఉంటాం. తద్వారా మనకి నేను దేహము కాదు, నేను దేహంలో ఉన్న ఆత్మ చైతన్య శక్తిని, నేను ఒక ఆనందాన్ని, నేను ఒక అమృతాన్ని అన్నటువంటి సత్యాన్ని మనం తెలుసుకుంటామండి. ఇలా ఆత్మదర్శనం అంటాం దీన్ని. ఆత్మదర్శనాన్ని పొందడం మూడవ సోపానం అండి. ఇక నాలుగవది ఆత్మ యొక్క అనుగ్రహం వల్ల మోక్షం కలగడం. ఎప్పుడైతే మనం దేహం కాదు ఆత్మను తెలుసుకున్నామో తద్వారా మనకేం జరుగుతుంది అని అంటే మోక్షం కలుగుతుంది. అంటే ఇక మనకి పాస్పోర్టు వీసా అంటారు చూడండి, అది వచ్చిన వాళ్ళు విదేశాలకు ఎట్లా వెళ్తారో మనకి ఆత్మదర్శనం పొందితే, నేను ఆత్మను అన్న సత్యాన్ని మనం తెలుసుకుంటే జీవితాంతం ఆనందంగా ఉండటమే కాదండి, శరీరం విడిచిపెట్టేశాక మళ్ళీ శరీరం అనే కారాగారంలో జైల్లో పడిపోయి కష్టాలు, బాధలు, రోగాలు ఇవన్నీ అనుభవించడానికి అవకాశం లేకుండా అసలు శరీరంలోకే ప్రవేశించకుండా తిరిగి ఆత్మ చైతన్యం శక్తులు అనేటువంటి మనము ఆ పరమాత్మలో కలిసిపోతాం అన్నమాట. సముద్రంలోంచి వచ్చినటువంటి నది తిరిగి సముద్రంలో కలిసిపోయినట్టు చైతన్య శక్తులైనటువంటి మనము తిరిగి ఆ యొక్క పరమాత్మలో విలీనమైపోతాం అన్నమాట. కాబట్టి మనం ఆత్మను తెలుసుకుంటే కానీ మోక్షం కలగదండి. అంటే నేను ఈ దేహం కాదు ఆత్మను తెలుసుకుంటే కానీ హా ముక్తి రాదు. ఇది సత్యం. ఈ పరమరహస్యాన్ని తెలియక చాలామంది దైవభక్తిలోనే ఆగిపోతారండి. పైగా మా దైవం అందరికంటే గొప్ప అని భావిస్తారు. జాగ్రత్తగా వినండి, పూర్తిగా స్కిప్ చేయకుండా వినండి. ఈ విషయాలు చాలా గ్రంథాల్లో దొరకవు, దొరికినా మనం అర్థం చేసుకోలేం. అర్థం మీరు వీలు వీలుగా అంటే చాలా తేలిగ్గా అర్థమయ్యేలాగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అందరికంటే గొప్ప అని భావిస్తారు మా దైవం, అలాగే ఇతర దైవాలు తక్కువ అని విమర్శిస్తారండి. ఈ సంకుచితం అనేది వ్యక్తుల్లోనే కాదు, గురువుల్లో, మతాల్లో కూడా బాగా ఏర్పడిందండి. దీని పర్యవసానంగా శైవులు, వైష్ణవులు, శాక్తేయులు ఎన్నో గొడవలు పడ్డారు, తర్క కుతర్కలు చేశారండి. ఒకరినొకరు ద్వేషించుకొని ప్రాణాలు కూడా కోల్పోయారు. ఈ అజ్ఞానం ఇప్పటికీ కొనసాగుతూనే ఉందండి. నీ దేవుడు ఎంత గొప్పవాడు అన్నది ప్రధానము కాదు, నీ దేవుని పట్ల నీకున్న భక్తి ఎంత గొప్పది అన్నది ప్రధానం. ఏమండి, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, నీ దేవుడు ఎంత గొప్పవాడు అన్నది ప్రధానం కాదు, నీ దేవుడి పట్ల నీకున్న భక్తి ఎంత గొప్పది అది మనం ప్రధానంగా తీసుకోవాల్సినటువంటి అంశం. త్రిమూర్తులలో ఎవరు గొప్ప అని పరీక్షించడానికి వెళ్ళిన భృగు మహర్షికి ఏ గతి పట్టిందండి? సర్వశక్తులు కోల్పోయాడు. అందుకే ఏ దైవాన్ని ద్వేషించవద్దు అని ఎన్నో ఉపనిషత్తులు చెప్పాయండి. విష్ణువును పూజిస్తూ శివుణ్ణి నిందించేవాడు, శివుణ్ణి పూజిస్తూ విష్ణువుని నిందించేవానికి నరకం తప్పదని కూడా శాస్త్రం హెచ్చరించడం జరిగింది అన్నమాట. అందుకే విష్ణు పురాణం సాధకులకు, భక్తులకు ఈ విధంగా చెప్పింది. మద్భక్త శంకర ద్వేషి మద్వేషి శంకర ప్రియ తావుభౌ నరకం యాతో యావచ్చంద్ర దివాకరౌ. నా భక్తుడయుండి శంకరుణ్ణి ద్వేషించేవాడు, శంకర భక్తుడయ్యుండి నన్ను ద్వేషించేవాడు, ఈ రెండు తెగలవారు నరకంలో సూర్యచంద్రులున్నంత వరకు నివసిస్తారట.
మరి అక్కడ ఏమైనా హాయిగా ఉంటుందా? నరకంలో అంటే బోలెడు శిక్షలు ఉంటాయి. సూర్యచంద్రులు ఉన్నంత వరకు అంటే కోట్లాది సంవత్సరాలు ఉండాల్సి వస్తుందట అక్కడ అని విష్ణు పురాణం చెప్పడం జరిగిందనమాట. ఈ విషయాన్నే వేమన అద్భుతంగా చెప్పాడండి ఒక్క మాటలో. ముగ్గురిలోన వెనక ముందు గానగలేక నరకమునకు బోవు నరులు గలరు, ముగ్గురి కందనట్టి మూలమూర్తి యొకండు విశ్వదాభిరామ వినురవేమ. అంటే జనాలు త్రిమూర్తుల్లో ఎవరు గొప్పవారు అని చర్చించి చర్చించి తెలియక నరకమున పడుచుందురు. అంతేగాని త్రిమూర్తులను మించిన ఆదిమూర్తి అయిన పరబ్రహ్మమైనటువంటి శివుడు ఒకడున్నాడు అని గ్రహించలేరు అని అతను పాపం బాధపడ్డాడు వేమన కూడా. అది ముగ్గురులో ఎవరు గొప్ప అని చర్చించుకుంటున్నారు కానీ ఈ ముగ్గురికి కూడా మూలం ఒక ఆయన ఉన్నాడు అని తెలుసుకోలేకపోతున్నారట. అందుకే బాబాగారి భక్తుడు హేమడ్ పంత్ కూడా ఒక మాట అన్నాడండి, దైవ ఆరాధన కంటే గురు ఆరాధన శ్రేష్టమని ఈ విధంగా చెప్పాడండి. గహనమైన ఆత్మస్వరూపాన్ని, అంటే నేను దేహము కాదు ఆత్మనన్నటువంటి జ్ఞానాన్ని గురువు యొక్క కృప వల్లే మనం దర్శించగలుగుతాం, తెలుసుకోగలుగుతాం. గురువు మన స్వరూపాన్ని, ఆత్మ చైతన్య శక్తి అయిన మన స్వరూపాన్ని అరచేతిలో ఉసిరికాయ మాదిరిగా తేలిగ్గా చూపించగలరు. అంత తేలిక గురువుకి మనకు మనకు చూపించడానికి ధర్మ, అర్థ, కామాలనే మూడు పురుషార్థాలు మనం ప్రయత్నించి సాధించుకోగలుగుతాము. ధర్మాన్ని, అర్థము డబ్బుని, కామము కోరికలను తీర్చుకోగలుగుతాము. కానీ పరమ పురుషార్థము అయినటువంటి మోక్షం మాత్రం గురువు సహాయం ద్వారానే మనం పొందగలం. అది సొంతంగా పొందేది కాదటండి, అది సాధ్యమయ్యే పని కాదట. గురువు సహాయం లేకపోతే మోక్షం కోసం మనం ఏ ప్రయత్నాలైతే చేస్తామో, మోక్షం పొందాలని ఎంతగా ఆరాధన చేస్తామో అవన్నీ కూడా విఫలమే అవుతాయి. ఎంత దైవారాధన చేసినా నీ గురువు అనేది నీ జీవితంలోకి ప్రవేశించినప్పుడు, ఆ గురు సేవను చేయనప్పుడు, గురువు అనుగ్రహం నీకు కలగనప్పుడు నువ్వు మోక్షం కోసం చేసే ప్రయత్నాలు కూడా సిద్ధించవు అని చెప్పడం జరిగింది. ఈ విషయాన్నే రమణ మహర్షి వారు అందరూ ఆశించే మనశ్శాంతి, మనోనిశ్చలత సద్గురువు యొక్క కరుణ వల్ల పొందగలరు తప్ప ఇంకెవరు ఎవరి వల్ల ఏ విధంగా పొందలేరు అని చెప్పింది. కాబట్టి మనశ్శాంతి, మనోనిశ్చలత్వము, సంతోషము కావాలి అని అంటే ఖచ్చితంగా గురువు యొక్క కృపతోనే అది మనకి సాధ్యమవుతుందనంట. కాబట్టి ఎప్పుడు ఏకాగ్రతతో గురువు అనుగ్రహాన్ని సంపాదించుకోవడానికి కృషి చేయమని చెప్పడం జరిగిందనమాట. దైవభక్తి వల్ల పుణ్యము, పుణ్యలోకాలు కలుగుతాయి కానీ ఆత్మజ్ఞానం కలగదు. అండర్లైన్ చేసుకోండి. మనం సాధించవలసింది లోకాలు కాదు. అందుకే బాబాగారు శ్యామతో మనం కోరవలసింది లోకాలు కాదు, లోకములకు అతీతమైన దాన్ని అని చెప్పడం జరిగింది. లోకాలకు అతీతమైనది ఏంటి అంటే ఈ దేహంలో ఉన్నటువంటి ఆత్మ చైతన్య శక్తి, దాన్ని మనం పొందాలి. ఏమిటండి ఆత్మ చైతన్య శక్తిని పొందితే ఏమొస్తుంది అని అంటే అందులో అనంతమైన ఆనందం ఉంది, అనంతమైన శాంతి ఉంది, పూర్ణ తృప్తి ఉంది, శక్తి ఉంది, జ్ఞానం ఉంది, ప్రేమ ఉంది, ఆరోగ్యం ఉంది, అన్నీ ఉన్నాయి అందులో. పువ్వులో సువాసన ఉన్నట్లు ఈ యొక్క చైతన్య శక్తిలోనే సమస్తము ఉంది. సమస్త సృష్టికి మూలం అదే, దాన్నే శివుడు అని అంటాం. అది మనలోనే ఉంది. మనం ఎవరు అంటే ఆ చైతన్య శక్తియే మనము, ఆ దైవమే మనము. ఉన్నదంతా నేనే, రెండోది లేనే లేదు. అది ఈ సత్యాన్ని తెలుసుకుంటే దేహము నేను కాదని తెలిసిపోతుంది. తద్వారా నిత్యము కూడా శాంతి, తృప్తి, ఆనందాన్ని మనం అనుభవించగలుగుతాము అని చెప్పడం జరుగుతుందన్నమాట. అయితే బాబా భక్తులైన మనం ఏ దైవ భక్తులైనప్పటికీ కూడా చక్కగా తెలుసుకోవాల్సింది ఏమిటి అని అంటే వైకుంఠ ప్రాప్తి, కైలాస ప్రాప్తి, దేవిలోక ప్రాప్తిని కాదని మనం కోరుకోవాల్సింది. బాబా గారి యొక్క అనుగ్రహాన్ని, మన గురువు యొక్క అనుగ్రహాన్ని, ప్రేమను మాత్రమే కోరుకోవాలి. ఆ అనుగ్రహం అనేది ప్రేమ, బ్రహ్మజ్ఞానం పొందడానికి అయి ఉండాలన్నమాట. అంటే కోరికలు కోరడం కోసం మాత్రమే కాకుండా ఆ గురువు యొక్క అనుగ్రహం ఎందుకు పొందాలి, ప్రేమను ఎందుకు పొందాలి అని అంటే నేను దేహము కాదని తెలుసుకోవడానికి పొందాలి. ఇక ఏ దైవాన్ని విమర్శించవద్దు, అస్సలు ఏ దైవాన్ని ఏ గురువును నిందించవద్దండి దయచేసి. ఇలా నువ్వు రెండవ సోపానంలో ఉంటావు ఇది చేస్తే, చక్కగా తెలుసుకోండి. కొంతమంది భక్తులు ఏమంటారంటే, వెంకటేశ్వర స్వామి భక్తునండి, బాబా పూజలు కూడా బాగా చేస్తాను, వెంకటేశ్వర స్వామి కూడా ప్రత్యేకంగా పూజ చేయాలా, చేయకపోతే స్వామి కోపం వస్తుందా అని అంటూ ఉంటారు. ఏమండి, బాబా భక్తుడు అయ్యావు అని అంటే డిగ్రీ విద్యార్థి అని అర్థం. ఎందుకంటే బాబా సర్వసమర్థుడు, సర్వజ్ఞుడు, సర్వవ్యాపి, పరమ వైరాగ్య పురుషుడు అయినటువంటి బాబా గారు అటువంటి గురువు లభించినందుకు గురువులోనే సమస్త దైవాలు ఉంటారు. కాబట్టి ఇందాక ఈ వీడియో ప్రారంభంలో చెప్పుకున్నట్టు ఆ వెంకటేశ్వర స్వామిలో బాబాను చూసుకో, బాబాలో వెంకటేశ్వర స్వామిని చూసుకో.
ఈ బాబా భక్తుడు అయ్యావు అంటే నువ్వు డిగ్రీ విద్యార్థి అయ్యావు అని అర్థం. గురువు భక్తుడు అయ్యావు అని అంటే డిగ్రీ విద్యార్థి. దైవ పూజలు ఆరాధన చేస్తున్నావంటే ఇంటర్ విద్యార్థి దశ అని అర్థం అనమాట. డిగ్రీ విద్యార్థికి ఇంటర్ చదువుతో పని ఏముంటుంది, అవసరం లేదు కదా. అదేవిధంగా బాబా భక్తుడు అయ్యావు కాబట్టి ఏ దైవాన్ని ఆరాధించవలసిన అవసరం లేదు ప్రత్యేకించి. దీన్ని అపార్థం చేసుకోవద్దు, మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దండి దయచేసి. ఏమన్నారు, సాయిలోనే నీ దైవాన్ని చూసుకో. ఒకవేళ స్వామిని నువ్వు ఆరాధిస్తున్నావు ఏ శనివారం, అప్పుడు ఏం చేస్తావో ఆ స్వామిలో నీ గురువుని చూసుకో. కాబట్టి గురువులో దైవాన్ని, దైవంలో గురువుని, ఇక్కడ రెండు సేవలు జరుగుతూనే ఉంటాయి. కానీ అద్భుతమైనటువంటి జ్ఞానం అందులో ఇమిడి ఉన్నది. సాధారణంగా అందరూ ఇట్లా చేయరండి. తద్వారా పరిపూర్ణమైనటువంటి దైవ గురువు అనుగ్రహాన్ని పొందలేక ఇంకా అజ్ఞానంలో పడి వాళ్ళు గొప్ప వీళ్ళు గొప్ప అనుకుంటూ బాధపడుతూ ఉంటారన్నమాట. బ్రహ్మగీత ఒక మాట ఉంది, పరమాద్వైత విజ్ఞాన నిష్టస్యైక మహాత్మనః శుశ్రూషా క్రియతేయేన తత్పాదో మమ మస్తకే. అంటే పరమ అద్వైత జ్ఞాన నిష్ఠులకు పరమాత్ములను సేవించు వారి పాదమును నేను శిరస్సును ధరిస్తాను అని బ్రహ్మగీత చెప్పడం జరిగింది అనమాట. అంత పెద్దపీట వేశారు గురువుకి. అర్థమవుతుందండి? వీడియో లెంతీగా ఉండొచ్చు, అయినా పూర్తిగా చెప్తున్నాను, జాగ్రత్తగా ఓపిక చేసి వినండి. ఇక్కడ వరకు విన్నారు అంటే నిజంగా మీకు గురువు యొక్క అనుగ్రహం ఉందని అర్థం. శ్రీ సద్గురు చరణాలను ఆశ్రయించి, హేమంత్ పంత్ అంటున్నాడండి, శ్రీ సద్గురు చరణాలను ఆశ్రయించి వందనం చేసిన వారికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు వందనం చేసిన ఫలితం దక్కుతుంది. నిజానికి వారు పరబ్రహ్మానికే నమస్కరించిన వారు అవుతారు. ఎందుకంటే గురు సాక్షాత్ పరబ్రహ్మ అన్నారు. సముద్రంలో నిండుగా మునక వేసామనుకోండి, సమస్త నదుల్లో చేసిన పుణ్యం వస్తుంది కదా. అట్లానే సద్గురు పాదాలను ఆశ్రయిస్తే సర్వదేవతలను ఆశ్రయించినట్లే అని చెప్పడం జరిగింది. అందుకే గురుభక్తి మహిమను కబీర్ దాస్ చక్కగా గానం చేశారండి. ఒకరోజు ఒక భక్తుడు దైవము గురువు ఇద్దరూ ఒకే క్షణంలో మీకు దర్శనమిస్తే మొదట ఎవరు మీ ఎవరికి మీరు నమస్కారం చేస్తారు అని ప్రశ్నించారన్నమాట. ప్రశ్నిస్తే అప్పుడు ఆయన అన్నాడు, గురువు నారాయణుడు ఒకేసారి దర్శనమిస్తే ముందు నేను గురువుకే నమస్కరిస్తాను, ఎందుకంటే ఆ హరిని నాకు చూపించిన మహానుభావుడు గురువే అని కబీర్ దాస్ చక్కగా చెప్పడం జరిగింది అనమాట. అందుకే బాబాగారు అంటారు, బాబాగారు వారి జీవితం ద్వారా దైవభక్తిని ప్రకటించకుండా గురుభక్తినే చాటారండి బాబాగారు. దైవభక్తి కంటే గురుభక్తియే ఉత్తమమని శ్రేష్టమని అనుభవంతో బోధించడం జరిగిందనమాట.
ఈ విషయాన్నే పరమశివుడు ఏమన్నారో విందాం. ఉపదేశ స్వయం దేవి గురుమార్గేణ ముక్తిదః గురుభక్తి తథాత్యంత కర్తవ్యా వై మనీషిభిః అని పరమశివుడు అన్నాడండి. దాని అర్థం, పార్వతి, ఈ ఆత్మజ్ఞానం గురు అనుగ్రహముచే పొందబడి ముక్తి కలుగుచున్నది. చూడండి, ఈ ఆత్మజ్ఞానం అనేది గురువు యొక్క అనుగ్రహము చేతే తెలియబడుతుంది, పొందబడుతుంది, మోక్షం కూడా కలుగుతుంది. దీనికి కారణం గురువే అని పరమశివుడు చెబుతున్నాడు, నేను కాదండి. అలాగే వివేకవంతుడు గురుభక్తిని ముఖ్య కర్తవ్యంగా గుర్తించాలి అని సాక్షాత్తు పరమశివుడే చెప్పాడండి. అంటే గురుభక్తియే ముఖ్య కర్తవ్యంగా భావించమన్నాడు. అంటే దైవ సేవను వదలమని చెప్పలే, దైవంలో గురువును చూసుకుంటూ సేవ చెయ్యి, కానీ గురుభక్తియే, గురువే ఏకైక లక్ష్యంగా భావించి చెయ్యి, ఎందులో చేసినా గురువునే భావించు. అంతేకాకుండా గురుభక్తి లేని వారికి మోక్షం కలగదు అని కూడా ఆయనే చెప్పడం జరిగిందనమాట పరమశివుడు. ఇంకొక విషయం ఏంటంటే, తస్మాత్ కైవల్య సిద్ధ్యర్థం గురుమేవ భజేత్ ప్రియే గురుం వినా గురుం వినా నజానంతి మూఢాః తత్పరమం పదం. అంటే మోక్షమును పొందటకు గురువునే సేవించాలి, గురుభక్తి లేని మూర్ఖులు కైవల్యాన్ని పొందలేరు అని చెప్పడం కూడా జరిగిందనమాట. ఒకే ఒక పద్యంలోనండి గురుభక్తి మహిమ ఏంటో వేమన చక్కగా చెప్పడం జరిగింది. ఏమన్నాడో చూడండి. గురుని శిక్ష లేక గురుతెట్లు కలుగును, అజునికైన వాని ఎబ్బకైన తాళపు చెవి లేక తలుపెట్టులోడును, విశ్వదాభిరామ వినురవేమ. అంటే గురువు లేకుండా ఆత్మదర్శనం పొందటం బ్రహ్మకు సాధ్యం కాదు, అతని తండ్రి అయిన విష్ణువుకు సాధ్యం కాదు. తండ్రి వాని అబ్బకైనా అంటే అబ్బ అంటే అది ఏదో తప్పు కాదండి, అబ్బ అంటే తండ్రి అని అర్థం. అందుకే అతని తండ్రి అయిన విష్ణువుకు సాధ్యం కాదు. తాళపు చెవి లేకుండా తలుపు తీయడం సాధ్యం కానట్లే గురువు లేకుండా అజ్ఞానం నాశనం జరగదు. తలుపు తీయాలి అంటే తాళపు చెవి కావాలి కదా ధర్మంగా. అట్లానే గురువు లేకుండా అజ్ఞానం అనేది నాశనం జరగదు. అజ్ఞానం పోవాలి అని అంటే ఖచ్చితంగా గురువు కావలసిందే, ఆయన యొక్క అనుగ్రహం కావలసిందే. ఇది సత్యం. అందుకే అంత గొప్ప స్థితి కలిగినటువంటి గురువు కాబట్టే షిరిడి అనేది గురుక్షేత్రమైందండి. దైవక్షేత్రానికి భక్తి ఉంటే చాలు కానీ ఎవరైనా వెళ్ళవచ్చు, కానీ కేవలం భక్తి ఉన్నంత మాత్రాన అందరూ షిరిడి వెళ్ళలేరండి. కారణం భక్తితో పాటు బాబా సంకల్పం కూడా ఉండాలి, బాబా పిలుపు కూడా రావాలండి. అందుకే బాబా గారు అంటారు, నేను భక్తులను తీసుకువస్తే తప్ప ఎవ్వరూ కూడా ఇక్కడికి షిరిడీకి రాలేరు. నేను సంకల్పించినదే తమ ఇంటి గడపను కూడా ఎవరు దాటగలరు, తమంటు తాము ఎవ్వరు దర్శనం చేసుకోగలరు, ఎవరు షిరిడీకి రాగలరు అని బాబా గారే స్వయంగా చెప్పడం జరిగింది.
కాబట్టి ఎవరిని సేవించాలి, ఎవరి ఏది శ్రేష్టమైన ఉత్తమ సేవ అని భక్తులు చెప్పి అడిగినప్పుడు ఉపనిషత్తు ఏమందండి, ఆత్మసేవే, ఆత్మసేవే ఉత్తమ సేవ అని చెప్పడం జరిగిందనమాట. ఈ విషయాన్నే చాందోగ్యోపనిషత్తు చెప్పింది. అంటే ఇప్పుడు దాకా గురుసేవ ఉత్తమైంది అన్నారు కదా, ఇప్పుడు మళ్ళీ ఆత్మసేవ అంటారండి. గురువు సేవ కంటే ఉత్తమైంది ఆత్మసేవ అంట. అంటే ఇంకా ఫైనల్ స్టేజ్ ఇది. ఈ విషయాన్ని కూడా చెప్పేసుకుందాం, వినండి ఒక్క రెండు నిమిషాలు. ఈ విషయాన్ని చాందోగ్యోపనిషత్తు ఒక మాట అందండి. ఆత్మవారే ద్రష్టవ్య శ్రోతవ్య నిధిధ్యాసితవ్య. ఆత్మనే దర్శించాలి, ఆత్మ గురించే మనం వినాలి, ఆత్మ గురించే మనం దాన్ని చింతించాలి, మననం చేయాలి, ధ్యానం చేయాలని ఆ ఉపనిషత్తు చెప్పడం జరిగిందనమాట. ఈ సత్యాన్నే శంకర భగవానుడు కూడా ఏమన్నాడంటే, శ్రీమత్ పరబ్రహ్మ గురుం స్మరామి, శ్రీమత్ పరబ్రహ్మ గురుం వదామి, శ్రీమత్ పరబ్రహ్మ గురుం నమామి, శ్రీమత్ పరబ్రహ్మ గురుం భజామి. అంటే ఈ పరబ్రహ్మమునే స్మరించు, అంటే చైతన్య శక్తినే స్మరించు, చింతించు, నమస్కరించు, సేవించు అని చెప్పడం జరిగింది అనమాట. ఎక్కడుందయ్యా చైతన్య శక్తి అంటే మనలోనే ఉంది. ఈ దేహము, ఈ పేరు తీసేస్తే, మన దేహము పేరు తీసేస్తే లోపల ఏ చైతన్య శక్తి ఉందో అదే పరబ్రహ్మం. దాన్ని ఆత్మ అన్నారు, పరబ్రహ్మం అన్నారు, బ్రహ్మం అన్నారు, పరబ్రహ్మం అన్నారు, చైతన్య శక్తి అన్నారు, ఈయన దాన్ని శివుడు అన్నారు, దాన్ని పరాశక్తి అన్నారు, దాన్ని ఆనందము అన్నారు, దాన్ని పరమశాంతి అన్నారు, దాన్ని సమాధి అన్నారు. ఎన్ని పేర్లు పెట్టారో. ఇది పెట్టినా ఈ దేహము పేరు తీసేస్తే ఏదైతే లోపల చైతన్య శక్తి ఉందో, ఒక యంత్రములో విద్యుత్ శక్తి ఉన్నట్లు ఈ దేహంలో ఆత్మ చైతన్య శక్తి ఉంది. దాన్ని స్మరించు, దాన్ని చింతించు, దాన్ని నమస్కరించు, సేవించు అని చెప్పడం జరిగిందనమాట. ఇంతకీ ఆత్మ చైతన్య శక్తి లోపలుంటే మనం ఎవరమయ్యా అంటే అదే నేను, అదే మనమై ఉన్నాం. కానీ ఆ విషయం తెలియకపోవడమే అజ్ఞానము. దరిద్రం అంతా అక్కడే ఉందన్నమాట. ఎక్కడ మనం తెలుసుకోకపోవడంలోనే ఉంది. అలా తెలిపేవాడే గురువు. అందుకే గురువును పట్టుకో. ఎంతకాలం దైవాన్ని ఆరాధిస్తావు? దైవం యొక్క అనుగ్రహం చేత గురువును పట్టుకో. గురువులో దైవాన్ని, దైవంలో గురువును పట్టుకొని నువ్వు అజ్ఞానం నుండి విడిపడు, శరీరం కాదు అని తెలుసుకో. అప్పుడే నీకు నిత్యశాంతి, నిత్యానందం, నిత్య తృప్తి కలుగుతుంది. అయితే ఆత్మను సేవించడం సులభమా, సాధ్యమా అంటే చాలా కష్టమే. కేవలం ఆత్మదర్శనం పొందిన వారే ఆత్మను ఆరాధించగలరు, చింతించగలరు. ఆత్మదర్శనం పొందిన వారికి దుస్సాధ్యమని చెప్తారు అందరూ, మహాత్ములు అందరూ కూడా. అందుకే ఈ దేహం కాదు ఆత్మను తెలుసుకుంటే అప్పుడు ఆత్మస్వరూపులమైనటువంటి మన మనల్ని మనమే స్మరించుకుంటాం, మనల్ని మనమే ధ్యానించుకుంటాం, మనల్ని మనమే చింతిస్తాం అన్నమాట. మనల్ని మనం అది చేసుకుంటే శివుణ్ణి ధ్యానించినట్టే, మనల్ని స్మరించుకుంటే శివుణ్ణి స్మరించుకున్నట్టే. ఎందుకు? నువ్వు ఇప్పుడు దేహంగా లేవు, దేహము యొక్క లోపల ఉన్నటువంటి చైతన్య శక్తిని దర్శించి చైతన్యముగా మారిపోయావు. అంటే అనుభవాన్ని పొందావు. మారడం అంటే ఎప్పుడూ ఆత్మ చైతన్య శక్తిగానే ఉన్నావు, కానీ గురువు యొక్క అనుగ్రహం చేత మనస్సు ఆత్మలో లయించి మనం ఆత్మగా ప్రకాశిస్తూ ఉన్నాం. అప్పుడు అది నువ్వు సాక్షాత్తు శివుడిగా మారినట్టు అనమాట. అదే ఆత్మదర్శనం, అదే బ్రహ్మజ్ఞానం. ఆ స్థితిని పొందాలి. అప్పుడు నువ్వు ఆత్మధ్యానం నువ్వు చేయగలుగుతావు అనమాట. అందుకే సర్వశాస్త్రాలు ఒక మెట్టు దిగాయండి, అది అందరూ చేయలేరు ఒక్కసారిగా. అందుకే ఒక మెట్టు దిగిన తర్వాత అక్కడ మనకు కనిపించేది ఏమిటంటే గురుసేవ. గురువుకు రూపం ఉంది కాబట్టి ఆ రూపాన్ని చక్కగా ధ్యానించగలుగుతాం. గురువుకు ఒక దేహం ఉంది కాబట్టి ఆ దేహానికి సేవ చేయగలుగుతాం. గురువుకి ఎన్నో గుణాలు, మంచి గుణాలు ఉన్నాయి కాబట్టి ఆ గుణాన్ని మనం గానం చేయగలుగుతాం, చింతించగలుగుతాం, వినగలుగుతాం, చెప్పగలుగుతాం. అందుకే గురుసేవ అత్యుత్తమమైనదని శాస్త్రం చెప్పిందనమాట. ఆత్మను పట్టుకోలేకపోతే కో మెట్టు దిగి గురువును పట్టుకోవయ్యా, ఆత్మే గురు రూపంలో ఉంది, గురువే సాక్షాత్ పరబ్రహ్మమని నీ ముందుకు వచ్చారయ్యా. నువ్వు గురువును పట్టుకుంటే, గురువుకు ఒక రూపం ఉంది, ఆత్మను రూపం లేదు, ధ్యానించలేవు. ఆత్మను చూడకుండా నువ్వెలా ధ్యానిస్తావు? కాబట్టి ఆత్మకు ప్రతిరూపమైన గురువుకి రూపం ఉంది, ధ్యానించు. ఆయనకి నామం ఉంది, స్మరించు. ఆయన గుణాలు ఉన్నాయి, చింతించు, గానం చేయి, చెప్పు, విను. అప్పుడు గురువు యొక్క అనుగ్రహం చేత నిరాకారమైనటువంటి ఆత్మ చైతన్య శక్తిని నీ దర్శించేలా చేస్తారు. అప్పుడు నువ్వు ఆత్మను ధ్యానించే స్థితిని నువ్వు పొందుతావు అన్నమాట. కాబట్టి అర్థం చేసుకోండి. ఇప్పటి వరకు చాలా ఓపికగా విన్నారు. చివరికి ఒక్క మాట, సోమవారం ఒక దేవుణ్ణి, మంగళవారం మరొక దేవుణ్ణి, బుధవారం ఇంకో దేవుణ్ణి ఆరాధించే సేవించే మన పద్ధతికి కొద్దిగా స్వస్తి చెప్పి, బాబాగారు సముద్రం లాంటి వారు. సమస్త నదులు సముద్రంలో ఇమిడి ఉన్నట్లు సమస్త దేవతలు బాబాలో బాబాలోనే ఉన్నారని తెలుసుకో. ఏడు రోజులు కూడా ఒక సాయిని ఆరాధించు, సేవించు, అప్పుడే నీవు శీఘ్రంగా అనుగ్రహించబడతావు. అది అంటే మిగతా వాళ్ళందరినీ వదిలేయమని కాదండి, అందరినీ పట్టుకో. ఎలాగా? నువ్వు ప్రధానంగా బాబాను ఆరాధిస్తూనే సోమవారం శివుడు లింగానికి నేను మరి ఆరాధన చేస్తూ ఉంటాను. చేసేటప్పుడు బాబాకే చేస్తున్నాను, అందులో బాబా ఉన్నాడని చేస్తాను. ఆరాధన వదిలే ఇట్లా. మంగళవారం ఉందనుకోండి, మంగళవారం అప్పుడప్పుడు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్తూ ఉంటాను. అక్కడ సాక్షాత్తు అక్కడ ఆ దేహంలో అంటే ఆంజనేయ స్వామిలో బాబాని చూస్తూ ఉంటాను, గురువుని. అది గురుసేవ అంటే. అలాగే బుధవారం వినాయక స్వామి దగ్గరికి వెళ్ళినా, శుక్రవారం అమ్మవారి దగ్గరికి వెళ్ళినా, శనివారం వెంకటేశ్వర స్వామి మన ఆలయానికి వెళ్ళాను, అక్కడికి వెళ్ళినా ఆదివారం సూర్యభగవానునికి స్తోత్రం చేసిన, అంటే బాబాని ప్రతిరోజు ఆరాధిస్తూనే ఉంటాను, అలాగే వీళ్ళందరినీ కూడా ఆరాధిస్తున్నాను. కానీ వాళ్ళందరిలో కూడా నిరాకారం ఉంది కాబట్టి, ఆ నిరాకారమే గురుస్వరూపం కాబట్టి బాబాగా నేను భావించి చేస్తూ ఉన్నాను. అది అలా చేయమని అంటున్నాను, అంతేగాని ప్రత్యేకించి అట్లా కాదు. కాబట్టి దీన్ని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. గురువులో దైవాన్ని చూడండి, మీ ఇష్టదైవాన్ని గురు సేవ చేసేటప్పుడు, బాబా సేవ చేసేటప్పుడు, మీ ఇష్టమైన గురువుని సేవించేటప్పుడు, దైవాన్ని ఆరాధించేటప్పుడు మిగతా వారాల్లో ఆ దైవంలో గురువును చూడండి. కాబట్టి గురువులో దైవాన్ని, దైవంలో గురువును చూడండి. అప్పుడు ప్రతిరోజును ఒక్కళ్ళనే ఆరాధించినట్టు అవుతుంది, నీ గురువుని ఆరాధించినట్టు అవుతుంది అని చెప్పడంలో ఉద్దేశం ఇది. అంతేగాని అపార్థం చేసుకోకండి. ఎందుకంటే అందరూ అపార్థం చేసుకోవడానికి ముందుంటారు, కానీ అర్థం చేసుకునేది ఎవరు ఈ బిజీ లైఫ్లో? కాబట్టి ఈ విధంగా చేస్తే కనుక మనం కైవల్యాన్ని సాధిస్తాం, అసలు బ్రహ్మానంద పరమసుఖాన్ని అనుభవిస్తాం. కాబట్టి గురుభక్తియే శ్రేష్టము, గురుసేవయే ఉత్తమము అని మనం గ్రహించినప్పుడు, ప్రేమతో శ్రద్ధతో ఆచరించినప్పుడు ఖచ్చితంగా మనకు అది సాధ్యమవుతుంది. తొందరలోనే మనం కూడా గురువు యొక్క అనుగ్రహంతో ఆత్మానందాన్ని, ఆత్మశాంతిని, తృప్తిని మనం అనుభవిస్తాం. మనకు అవసరమైనవన్నీ గురువు ప్రసాదిస్తాడు. మన జీవితం అనేది సార్థకం అవుతుంది. నేను దేహం కాదు, దేహంలో ఉండే చైతన్య శక్తి అని తెలుసుకుంటాము. తద్వారా మోక్షం కూడా పొందుతామండి. అది రాజు తలుచుకుంటే దెబ్బలో కొదవేమి అన్నట్టు గురువు తలుచుకుంటే అన్నీ వస్తాయి. కాకపోతే శ్రద్ధ, సహనము, అంటే గురువు పట్ల విశ్వాసం ఉండాలి, ఆయన ఇచ్చి మనం అడిగింది ఇచ్చే వరకు సహనంతో ఉండాలి. ఓం సాయిరాం, ఓం సాయిరాం, ఓం సాయిరాం.